హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి అయితే మిషన్ అయితే రన్ అయితే లేదని చెప్పాను. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోని అయితే అప్లోడ్ చేసినా కదండి. అయితే ఏంటంటే దీంట్లో థ్రెడ్ అనేది ఇరికింది. ఇరికిన తర్వాత ఈ సూది తీసేసిన, ఈ ఇక్కడ ఉన్న స్క్రూ స్క్రూ తీసేసిన, ఎట్లా చేసినా కానీ అసలు రన్ అవుతలేదు. రన్ కాకపోయేసరికి ఇక మిషన్ రిపేర్ షాప్కి కరీంనగర్కి పంపించాలండి. మాకు ఎంత లేదన్నా నలభై ఐదు కిలోమీటర్ల దాకా అయితే వస్తుంది. ఆటో అయినాకి మాట్లాడినా, ఆటో అయినాక మాట్లాడినాక నీ మిషన్ ఎక్కడైతే తీసుకొచ్చుకున్నానో అన్నయ్య ముస్లిం అతను అన్నట్టు, ఆయన నమాజ్ టైంలో ఉంటాడు కదా అని చెప్పేసి కొద్దిసేపు ఆగాల్సి వచ్చింది. ఆ తర్వాత చేసిన తను వీడియో కాల్ చేయమ్మా అని చెప్పని అన్నాడు. చేసి చేసిన తర్వాత ఆయన ఒక చిన్న టిప్ అయితే చెప్పిండండి. ఇంకా మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఇది నేను ఒకసారి మిషన్ లా లేపి చూపిస్తా చూడండి. అతను ఏం చెప్పిండంటే, నాకు ప్రతిసారి ఎప్పుడు కానీ నాకు ఏదైనా రిపేర్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా అన్నయ్యనైతే చాలా హెల్ప్ చేస్తాడండి. నేను కరీంనగర్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, రేపు ఇచ్చేటివి ఉన్నాయి, నేను నైట్ నైట్ అయితే బ్లౌజులు అయితే స్టిచ్ చేయాల్సి వస్తుంది. పని అయితే ఆగిపోయిందని చెప్పి మస్తు టెన్షన్ అయిన ఉండే. ఆటో అతను అడిగితే ఇప్పుడు ఇప్పుడు పంపిస్తే మళ్ళీ రేపు పదకొండున్నర పన్నెండు గంటల వరకు అయితే మిషన్ అయితే వస్తుందమ్మా, అప్పటిదాకా ఆటో ఉండదు అని చెప్పని అన్నారు. అయితే ఆయన ఆ అన్నయ్యకి కాల్ చేస్తే వీడియో కాల్లో ఇది ఉంది కదండి ఈ రాడు, ఈ రాడ్ అనేది ఇక్కడ ఈ బేస్ అనేది ఇక్కడ ఒక చిన్న బేస్ ఉంటుంది చూడండి మీకు. ఇది ఒక క్లిప్ ఉంది ఇక్కడ. ఈ క్లిప్ దీంట్లో దీనికి దీనికి అటాచ్గా ఇందులో ఒక క్లిప్ ఉంటుంది. దీ ఇది ఫిక్స్ అవుతుంది అన్నట్టు. దీని ఈ సైడ్కు ఉన్న దాంట్లో ఈ ఈ బేస్లో ఇది ఫిక్స్ అవుతుంది. ఈ నట్ అనేది లూజ్ చేయమని చెప్పిండు. ఈ నట్టు లూజ్ చేస్తే ఇది కొంచెం ఇటు బయటకు వస్తుంది. ఇటు రిపేర్ షాప్ అంటే మెకానిక్ షాప్ అయినా రమ్మన్నా, ఈ స్క్రూ బాగా టైట్ ఉంది, ఆయన ఆ తమ్ముని రమ్మని చెప్పి లూజ్ చేయమని చెప్పి టైట్ చేయమని చెప్పిన ఆ తమ్ముడు ఉండంగానే. అయితే దీంతో పాటు ఇది ఒకసారి తీసి పెట్టమని చెప్పిండు. ఇది ఈ రౌండ్ అనేది కరెక్ట్గా రౌండ్గా తిరుగుతుందా లేదా అని ఆయన చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత ఇది మళ్ళీ ఒకసారి ఫిక్స్ చేయమని చెప్పిండు. ఫిక్స్ చేసి ఇది టోటల్ టైట్ చేయమని చెప్పి ఇది మళ్ళీ మిషన్ అనేది కిందికి డౌన్ చేయమని చెప్పిండు. డౌన్ చేయమని చెప్పిన తర్వాత మిషన్కి అయితే ఇక్కడ రింగ్ ఉంటుంది కదా, ఈ రింగ్ అనేది అందులో దారం ఉండి టైట్గా అందులో ఇరికినప్పుడు ఏమైందని అంటే ఇది ఉల్టా తిప్పాలి. ఇట్లా మనము మిషన్ రన్ చేసేటప్పుడు ఇటు తిరుగుతుంది కదా, ఇటు ఉల్టా తిప్పాలి. ఇట్లా ఉల్టా తిప్పితే దాంట్లో ఏదన్నా చిన్న పోగులాగా ఉంటే అసలు కదలదు అన్నట్టు. ఇటు ఉల్టా తిప్పితే ఏంటంటే దారం అనేది పడిపోతుంది. ఈ ఒక చిన్న టిప్ అయితే చెప్పిండనండి నాకు. ఈ పెద్ద మిషన్లకు, తెల్ల మిషన్లే కాదండి, ఏ పెద్ద మిషన్ అయినా కానీ ఈ టిప్పు వర్తిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బులు వృధా చేసుకోకుండా ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే తెలుసు.